ఆస్తి కోసమే భూమి ప్రాణాలు తీసింది అని లాయర్ వాదిస్తూ ఉంటే అబద్ధం అబద్ధం అని గగన్, చెర్రీ, కేపీ కూడా అరుస్తూ ఉంటారు. ఆర్డర్ ఆర్డర్ అని జడ్జి గారు చెప్తూ ఉంటారు. అబద్ధం జడ్జి గారు, నేను ఆయన్ని బ్రతికించుకోవడంలో భాగంగానే కడుపులో ఉన్న ఆ మందు సీసాని నేను బయటికి తీశాను అని భూమి చెప్తూ ఉంటుంది. లేదు your honour, ఈవిడ అబద్ధం చెప్తోంది, చంపాలని చూసింది, కావాలంటే శరత్చంద్ర గారి కాల్ లిస్ట్ చెక్ చేయగా చివరి కాల్ ఈవిడకే వెళ్ళింది అని లాయర్ చెప్తూ ఉంటాడు. నేను ఆ కాల్ లిస్ట్ కూడా మీకు సమర్పించాను అని లాయర్ చెప్తూ ఉంటాడు. లేదు, నేను మా నాన్నని కాపాడుకోవడం కోసమే అలా చేశాను. నేను వెళ్ళేసరికి అక్కడంతా చీకటిగా ఉంది, ఎవరో నాకు డాష్ ఇచ్చి పారిపోయారు కూడా అని భూమి చెప్తూ ఉంటే వంశీ టెన్షన్ పడుతూ ఉంటే ఎందుకండి మీరంతలా టెన్షన్ పడుతున్నారు అని ఇందు అంటే, అంటే భూమి ఏదో చెప్తోంది కదా అందుకే అది టెన్షన్ పడుతూ వింటున్నానులే అని వంశీ కవర్ చేసుకుంటూ ఉంటాడు. చెర్రీ, కేపీ కూడా ఒకరిని ఒకరు టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటారు. ఈవిడ అన్ని అబద్ధాలే చెప్తోంది, ఆస్తి కోసమే ఇలా చేసింది కాబట్టి అన్ని సాక్ష్యాధారాలు ఈవిడ ఆ నేరం చేసిందనడానికి అనుకూలంగా ఉన్నాయి కాబట్టి కఠిన శిక్ష విధించవలసిందిగా కోరుతున్నాను అని లాయర్ చెప్తూ ఉంటాడు. డిఫెన్స్ వారు ఏమైనా చెప్పాలా అని జడ్జి గారు అడగడంతో గొడవ జరుగుతున్నప్పుడు పోలీసులకి కాల్ చేసిన వాచ్మెన్ని నేను కొన్ని ప్రశ్నలు అడగాలనుకుంటున్నాను అని చెప్పడంతో వాచ్మెన్ బోన్లోకి వచ్చి నిలబడి ఉంటాడు. నువ్వు అక్కడ ఎన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్నావు అని అంటే 5 సంవత్సరాలుగా అని అతను చెప్తూ ఉంటాడు. అయితే అక్కడ ఏ మూల ఏముందో అన్నీ నీకు బాగా తెలుసు కదా, సరే ఆ రోజు ఏం జరిగిందో చెప్పు అని లాయర్ అడుగుతూ ఉంటాడు. భూమి కడుపులో నుండి తీస్తున్నది మాత్రమే అతను చెప్తూ ఉంటాడు. అంతే, నేను ఇంకేం చూడలేదు అని చెప్పడంతో నువ్వు వెళ్ళి కూర్చోవచ్చు అని లాయర్ చెప్తాడు. ఇక నువ్వు చెప్పుకోవాల్సింది ఏమైనా ఉందా అని జడ్జి గారు భూమిని అడిగినప్పుడు నేను ఏ పాపం చేయలేదు, నేను చంపలేదు అని భూమి ఏడుస్తూ చెప్తూ ఉంటే ఇంతవరకు నువ్వు చెప్తున్నదే కదమ్మా ఇప్పుడు కూడా చెప్తున్నావు, కానీ సాక్ష్యాధారాలన్నీ నీకు వ్యతిరేకంగానే ఉన్నాయి, ఏదైనా సాక్ష్యం చూపించు అని జడ్జి చెప్తూ ఉంటాడు. ఆస్తి కోసమే నేను ఆయన్ని చంపాలని అనుకున్నానని మీరంతా అంటున్నారు కదా, మరి ఆస్తి కోసమే అయితే నేను అసలు ఎందుకు చంపుతాను, నాకు ఆ అవసరం కూడా లేదు, నేను ఆయన కన్న కూతుర్ని అని భూమి గగన్ వైపు చూస్తూ టెన్షన్ పడుతూ నిజం చెప్తూ ఉంటుంది. దాంతో గగన్ ఒక్కసారిగా చాలా షాకింగ్గా లేచి భూమి వైపు చూస్తూ ఉంటాడు. కన్న తండ్రిని నేనెందుకు చంపుకోవాలనుకుంటాను అని భూమి ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. నేను ఆయన కన్న కూతురునన్న నిజం ఆయనకి చెప్తే సరిపోతుంది కదండి అని భూమి చెప్పడంతో ఇంతకుముందు జరిగిన సంఘటనలన్నింటినీ కూడా గగన్ గుర్తు చేసుకుంటూ మళ్ళీ మౌనంగా చాలా కోపంతో రగిలిపోతూ కూర్చొని వింటూ ఉంటాడు. చూడండి, ఈవిడ అన్నీ కూడా అబద్ధాలే చెప్తోంది జడ్జి గారు అని లాయర్ చెప్తూ ఉంటే చివరిగా ఏదైనా ఉంటే మాట్లాడమని చెప్పింది పీపీ గారు, మీకు కాదు ఆ అమ్మాయిని, మీరు కాస్త కూర్చుంటారా అని జడ్జి చెప్తూ ఉంటాడు. చూడమ్మా, నువ్వు ఆయన సొంత కూతురు అని చెప్తున్నావు కదా, ఏమైనా సాక్ష్యాలున్నాయా అని జడ్జి అడగడంతో ఉన్నాయండి, నేను మా నాన్న మా శోభాచంద్ర అమ్మకి పుట్టిన కూతురునని నాకు అని అతను చెప్పాడు, అయితే ఇప్పుడు అతను చనిపోయాడు అని భూమి చెప్తూ ఉంటుంది. Your honour, భూమి శరత్చంద్ర గారి కూతురని నిరూపించుకోవడానికి DNA టెస్ట్కి అనుమతి ఇవ్వవలసిందిగా నేను కోరుతున్నాను అని లాయర్ అడగడంతో ఇస్తాను, ముందు మీరు కూర్చోండి. చూడమ్మా భూమి, నువ్వు శరత్చంద్ర కూతురువే అన్న నిజం నువ్వు ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు, ఎందుకు దాచిపెట్టావు అని జడ్జి గారు అడుగుతూ ఉంటే, నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన గగన్ గారికి మా నాన్న శరత్చంద్రకి ఒకరంటే ఒకరికి సరిపోదు, ఇద్దరు భద్రశత్రువులు. ఆయన నన్ను ప్రేమిస్తున్నానని నన్ను వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళటానికి మా నాన్న వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు నేను వద్దని కూడా వెళ్ళలేదు అని భూమి ఆ విషయాలు కూడా చెప్తూ ఉంటుంది. నేను ఇన్ని రోజులు ఈ నిజం చెప్పకుండా దాచిపెట్టి పెద్ద తప్పు చేశాను అని, నేను మా నాన్న కూతుర్నే అని అలా భూమి చెప్పి కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. అయితే గగన్ మాత్రం కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటాడు. ఎప్పటికైనా వాళ్ళిద్దరూ కలవకపోతారా, నేను గగన్ గారిని పెళ్లి చేసుకోకపోతానా, మా నాన్న దానికి అంగీకరించకపోతాడా అని ఎదురు చూస్తూ ఉన్నాను, కానీ ఇంతలోనే ఇలా జరిగింది అని భూమి బోన్లోనే కుప్పకూలిపోతుంది. భూమి అలా ఏడుస్తూ ఉండడంతో శారద చాలా బాధపడుతూ లేచి నిలబడితే వెనకాల కూర్చున్న కేపీ లేచి నిలబడి శారద కూర్చో కూర్చో, ఎమోషనల్ అవ్వకు అని చెప్తూ ఉంటాడు. ఆ అమ్మాయికి ఎవరైనా కాస్త వాటర్ ఇవ్వండి అని జడ్జి గారు చెప్పడంతో ఇక లేడీ కానిస్టేబుల్ భూమికి వాటర్ ఇస్తూ ఉంటుంది. చూడండి, ఇంకేమైనా చెప్పదలుచుకున్నారా అని జడ్జి అడగడంతో ఇదంతా కూడా ఎమోషనల్ డ్రామా, జడ్జి గారు రక్తి కట్టించింది, తప్పించుకోవడానికే ఇలా రక్తి కట్టించి మరీ నాటకాలు ఆడుతోంది అని లాయర్ చెప్తూ ఉండడంతో, చూడండి లాయర్ గారు, ఈ కేసుకి సంబంధం లేకపోయినా నేను మిమ్మల్ని ఒక మాట అడగొచ్చా అని జడ్జి గారు అడగడంతో అడగండి అని లాయర్ అంటాడు. ఇప్పుడు డిఎన్ఏ టెస్ట్ చేయించినా కూడా అది కోర్టు సమయాన్ని వృధా చేయటమే అవుతుంది అని లాయర్ వాదిస్తూ ఉంటే, మీకు ఆడపిల్లలు ఉన్నారా అని జడ్జి అంటే లేరని అతను చెప్తూ ఉంటాడు. ఇప్పుడు ఇది వచ్చిన ప్రాబ్లం, ఆడపిల్లలు ఉండి ఉంటే మీకు ఆ బాధ తెలిసి ఉండేది. ఆ అమ్మాయి అంత ఏడుస్తూ తన గోడని చెప్పుకుంటూ ఉంటే మీకు ఏమాత్రం అది నిజం అనిపించడం లేదా? పోనీ కోర్టు సమయం వృధా అవుతుందని అంటున్నారే, 100 తప్పులు చేసి ఒక దోషి తప్పించుకున్నా పర్వాలేదు, కానీ ఏ తప్పు చేయని ఒక నిర్దోషికి శిక్ష పడడం చాలా పెద్ద తప్పు అని జడ్జి చెప్పడంతో సారీ మిలార్డ్ అని లాయర్ అంటూ ఉంటాడు. సరే, భూమి తరపు లాయర్ వాదించినట్లు డిఎన్ఏ టెస్ట్కి అనుమతించడమైంది, అలాగే భూమికి బెయిల్ కూడా ఇవ్వడం జరిగింది అని జడ్జి చెప్పడంతో కేపీ చాలా సంతోషంగా క్లాప్స్ కొడుతూ ఉంటే అపూర్వ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక గగన్ అయితే భూమి శరత్చంద్ర కూతురని తెలిసి ఒకవైపు రగిలిపోతూ ఇంకోవైపు కన్నీళ్లు పెట్టుకొని బాధపడుతూ ఉంటాడు. భూమి నిజంగా శోభాచంద్ర కూతురు అయితే అసలు ఆయన్ని చంపే అవసరం లేదు కదా, ఆ ఆస్తి అంతా కూడా భూమికే వస్తుంది కాబట్టి ముందు డిఎన్ఏ టెస్ట్కి రెడీ చేయండి, బెయిల్ కూడా ఇవ్వటం జరిగింది, ఇక కోర్టు అయిపోయింది అని జడ్జి చెప్తూ ఉంటాడు. భూమి బాధపడుతూ బయటికి వస్తుంది. గగన్ అయితే భూమి ముఖం కూడా చూడడు. ఇక బయటికి వచ్చిన భూమి దగ్గరికి వెంటనే అపూర్వ, ఏ భూమి బెయిల్ వచ్చింది అని సంతోషపడుతున్నావే, మా బావని చంపడానికి చూసావు కదే, నిన్ను వదిలిపెట్టనే అని అపూర్వ అరుస్తూ ఉంటే, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, నేను మా నాన్నని చంపనని చెప్తున్నాను కదా, నేను ఆ పని చేయలేదు అని నీకు అర్థం కాదేంటి అని భూమి అడుగుతూ భూమి చెంప పగలగొడుతుంది.
నొప్పిగా ఉంది కదే, అయినా మా బావని ఇలా చేసినందుకు నాకు కూడా గుండెల్లో చాలా నొప్పిగా ఉంది, మంట కూడా ఉంది. నువ్వు బయటికి వచ్చినంతసేపు కాదు, రేపటికల్లా నీ ప్రాణాలు పోతాయి, చూస్తూ ఉండు, లెక్క పెట్టుకో అని అపూర్వ వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. అపూర్వ నక్షత్ర వెళ్ళగానే మీరా, చెర్రీ, కేపీ భూమి దగ్గరికి వస్తారు. ఏమే మా శోభచంద్ర వదిన దేవతే, అలాంటి దేవత కడుపున నీలాంటి దయ్యం ఎందుకు పుడుతుంది? అయినా కూడా మా అన్నయ్యనే చంపాలని చూస్తావా? నువ్వు దయ్యానివే, మా శోభచంద్ర వదిన కడుపున అసలు పుట్టవే, మళ్ళీ నీకు అబద్ధాలు ఒకటి అని మీరా తిడుతూ ఉంటే, అత్తయ్య మీరైనా అర్థం చేసుకోండి అని భూమి అంటుంది. అవును భూమి చెప్తున్నది నిజమే అని కేపీ చెప్తూ ఉంటే, అమ్మో ఎన్ని రోజుల నుంచో మిమ్మల్ని కూడా మాయ చేస్తూ తన వలలో వేసుకువచ్చింది కదా, దీని మాటలు అస్సలు నమ్మకూడదు, మీరేంటి ఇలా తయారైపోయారు, ఇది ఖచ్చితంగా అనుభవిస్తుంది, రండి వెళ్దాం అని మీరా కేపీని లాక్కు వెళ్తూ ఉంటుంది. నేను చెప్పేది విను అని కేపీ ఎంత చెప్తున్నా కూడా మీరా వినదు. ఇక చెర్రీ చాలా ప్రేమగా భూమి వైపు చూస్తూ ఉంటే, ఏంటి చెర్రీ నువ్వు కూడా నేను అబద్ధాలు చెప్తున్నానని నమ్ముతున్నావా? మా నాన్నని నేను చంపాలని చూశానని అందరిలా నువ్వు కూడా అనుకుంటున్నావా అని భూమి అడుగుతూ ఉంటే, లేదు భూమి, ఎవరు ఎన్ని చెప్పినా కూడా నేను నమ్మను, నువ్వు నిజంగా మా శోభచంద్ర అత్తయ్య కూతురువేనా అని చెర్రీ అడుగుతూ ఉంటే, నేను అబద్ధాలు చెప్పటం లేదు అని భూమి అంటుంది. నేను మాత్రం నిన్ను నమ్ముతాను భూమి, నమ్ముతాను అని చెర్రీ చెప్తూ ఉంటే, ఏంట్రా నేరస్తురాలతో మాట్లాడుతున్నావు అని మీరా వెనక్కి వచ్చి చెర్రీని లాక్కు వెళ్తూ ఉంటుంది. అమ్మా నేను చెప్పేది విను అని చెర్రీ చెప్తున్నా కూడా మీరా వినకుండా లాక్కు వెళ్తుంది. గగన్ కారు దగ్గరికి రావడంతో, రే గగన్ మన భూమి అక్కడ నిల్చొని ఉందిరా అని అంటే, ఇప్పుడు తను మన భూమి కాదమ్మా, ఆ శరత్చంద్ర కూతురు, మనకు భూమి అవసరం లేదు అని గగన్ చెప్తూ ఉంటాడు.